ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వాక్యము నుంచి నేను చదువుతాను, మీరు వినండి. యేసయ్య ద్వారానే, ఆయన అనగా యేసయ్య ద్వారానే మనము ఉభయలము, అంటే మనమందరము కూడా ఒక్కటే కుటుంబము, ఒక్క ఆత్మ యందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. 19వ వచనంలో, కాబట్టి మీరు ఇక మీదట పరజనులు, అంటే పరాయస్తులు కాదు, లోకస్తులు కాదు, మీరు వేరే వాళ్ళు కాదు, పరిశుద్ధులతో ఏక పట్టణస్థులమును దేవుని ఇంటి వారమై ఉన్నాము. ఆ మాట అందరు నాతో చెప్పండి, చెప్పండి అందరూ కూడా మీరు నాతో చెప్పండి. పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారమై ఉన్నాము. సంఘం ఎవరు చెప్పండి? దేవుని ఇల్లు. మీరందరూ కూడా దేవుని ఇంటికి వచ్చారు. దేవుని ఇంటిలో ప్రేమ ఉంటుంది, దేవుని ఇంటిలో ఐక్యత ఉంటుంది, దేవుని ఇంటిలో సహవాసం ఉంటుంది, దేవుని ఇంటిలో క్షమించుకునే గుణం ఉంటుంది, దేవుని ఇంటిలో అనేకమైనటువంటి అద్భుతమైన కార్యాలు ఉంటాయి. సంఘము దేవుని ఇంటికి రావాలి, అనగా దేవుని మందిరానికి రావాలి. మీరందరూ కూడా పరజనులు కారు, పరాయి వాళ్ళు కారు, ఇతరు వాళ్ళు కారు. మీరందరూ ఎవరంటే దేవుని ఇంటి వారు. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుని కుటుంబము. చెప్పండి గట్టిగా. ఇంటిలో మీకు ఒక యజమానుడు ఉంటాడు, భర్త కానీ భార్య కానీ తల్లిదండ్రులు కానీ ఉంటారు. మిమ్మల్ని నడిపించే మీ అమ్మ కావచ్చు, మీ నాన్నగారు కావచ్చు, మీ భర్త కావచ్చు, లేదా మీ తల్లి కావచ్చు. కుటుంబాన్ని ఒక వ్యక్తి ద్వారా నడిపించబడుతుంది. అది మీ కుటుంబం. ఇప్పుడు మీరు రక్షించబడ్డ తర్వాత, యేసయ్య రక్తంలో కడగబడ్డ తర్వాత, పరిశుద్ధపరచబడ్డ తర్వాత, సంఘములోకి వచ్చిన తర్వాత, రక్షించబడ్డ తర్వాత, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత, యేసయ్యను నమ్మిన తర్వాత మీరు ఎక్కడికి వచ్చారంటే యేసయ్య ఇంటికి వచ్చారు. గట్టిగా చెప్పండి, పక్కన చెప్పండి, ఈరోజు నీకు ఆనందం ఉందా అని చెప్పండి. పక్కన చూసి మాట్లాడండి. ఈరోజు నీ ఇంటిలో ఎప్పుడూ సమస్యలే, దేవుని ఇంటిలో ఎప్పుడు ఆనందం ఉంటుంది.
నీ ఇంటిలో ఎప్పుడు గందరగోళమే, దేవుని ఇంటిలో నెమ్మదిగా ఉంటుంది. గట్టిగా చెప్పండి. మీ ఇంటిలో గొడవలే, దేవుని ఇంటిలో సమాధానం ఉంటుంది. గట్టిగా చెప్పండి. మన ఇంటిలో సమాధానం ఉండదు. మన గృహాలు, మన కుటుంబాలు దేవుని ఇంటికి చేరుకోవాలి, దేవుని సంఘానికి చేరుకోవాలి, దేవుని మందిరానికి చేరుకోవాలి. ఇప్పుడు మనమందరం దేవుని పిల్లలము, దేవుని బిడ్డలము, దేవుని ఇంటి వారము. ఇంటిలో అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు, మిత్రులు అందరూ, అదొక కుటుంబం. కానీ ఇక్కడ ఈ కుటుంబం ఏంటంటే ఇది పరలోక సంబంధమైన కుటుంబము. ఈ కుటుంబములో ఎవరికైనా కష్టం వచ్చినా, ఎవరికైనా బాధ కలిగినా, ఎవరికైనా శ్రమ కలిగినా, వారు ఎటువంటి పరిస్థితులను తెలుసుకొని అక్కడికి వెళ్ళి వారిని ఆదరించాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దేవుని కుటుంబం అంది ఇది. దేవుని కుటుంబం. మీరు బయట వాళ్ళే కావచ్చు, కానీ మందిరములోకి వచ్చిన తర్వాత, రక్షించబడ్డ తర్వాత మనకి ఎటువంటి మనస్పర్ధలు కానీ, ఎటువంటి అనాలోచన మనకు ఉండకూడదు. ఇంకా మనమందరం కూడా దేవుని పిల్లలం. We are the children of God. మనము దేవుని బిడ్డలం. దేవుని ఇంటిలో సమృద్ధి ఉన్నది, గట్టిగా చెప్పండి. దేవుని ఇంటిలో ఆరోగ్యం ఉన్నది, గట్టిగా చెప్పండి. దేవుని ఇంటిలో అద్భుతాలు ఉన్నాయి, రక్షణ ఉన్నది, విడుదల ఉన్నది, పాప క్షమాపణ ఉన్నది. దేవుని శక్తితో నింపబడే స్థలం అది దేవుని ఇల్లు మాత్రమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ఇంటిలోకి రాగానే మనం అందరం ఎలా ఉండాలంటే కక్షలు లేకుండా ఉండాలంటాడు అపోస్తలుడైన పౌలు. ఒక అయ్యగారు సంఘాన్ని కట్టి సంఘానికి ఏం తెలియజేస్తున్నాడు? మీలో కక్షలు ఉండకూడదు, విభేదాలు ఉండకూడదు, మనస్పర్ధలు ఉండకూడదు. మనమందరం ఎవరు అంటే పరలోక దేవుని కుటుంబం. Praise the lord. దేవుని కుటుంబంలో మనకు కులము, మతము, జాతి, రంగు భేదం ఉండదు. మనం ఆయన పిల్లలము గనుక, మనము ఆయన ఇంటిలో ఉన్నాం గనుక మనమందరము కూడా ఒక యూనిటీగా, ఒక ఐక్యతగా ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం చదువుకుందాం. మనమందరము దేవుని ఇంటి వారం. We are the house of God. దేవుని ఇంటిలో మనం ఉంటే మనకెంతో ఆశీర్వాదం. అందుకనే ఆదివారం ఆరాధన. దేవుని ఇంటికి రాకుండా మీరు ఎక్కడో ఉన్నారనుకోండి, ఎక్కడో గడిపారనుకోండి, నీకు ఎటువంటి ఆశీర్వాదం ఉండదు. అందుకనే దేవుని ఇంటికి వచ్చేసేయాలి. మీరు తండ్రి సన్నిధికి చేరాల, తండ్రి ఇంటికి చేరుకోవాలా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అలా దేవుని ఇంటికి నువ్వు వస్తే నీలో ఉన్న వ్యాధులు, నీలో ఉన్న బలహీనతలు, నీలో ఉన్న పాపము, శాపము, రోగము అవన్నీ యేసయ్య తుడిచివేస్తాడు, అన్నీ తుడిచేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుని కలిగి ఉన్నా మీరు నమ్ముతున్నారా? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత శక్తిమంతుడు. సమస్య చిన్నదే కానీ ఆ సమస్యను మనం పెద్దగా చూస్తాం. కానీ గొప్ప దేవుడు మనకున్నాడు. భూమిని ఎవరైనా పెట్టగలుగుతారా? ఆకాశం ఎవరైనా పెట్టగలుగుతారా? భూమి కింద నీళ్లును బోరింగ్ కొడితే, మోటార్ వేస్తే ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? ఏమ్మా ఎక్కడి నుంచి వస్తున్నాయి? గోదావరి ఎక్కడి నుంచి వస్తుంది? శబరి ఎక్కడి నుంచి వస్తుంది? నీళ్ళు ఎక్కడే? అంత శక్తిమంతుడు దేవుడు మన చిన్న సమస్యను పరిష్కారం చేయలేడా? ఏనా పరిష్కారం చేయలేడా? నా దేవుడు ఎవరంటే గొప్ప దేవుడు. Praise the lord. మనల్ని దేవుడు ఎప్పుడు గొప్ప చేస్తాడంటే నీవు యేసయ్యను గొప్ప చేసినప్పుడు. అన్ని సమయాల్లో అన్ని విషయాల్లో దేవుని నువ్వు గొప్ప చేయాలా. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు గొప్పవాడు, ఆయన ఇంటి వారము, ఆయన పిల్లలము, ఆయన బిడ్డలము. మనం దుఃఖముగా ఉన్నటువంటి వారి ఇంటికి వెళ్ళినప్పుడే అది దేవునికి ఎంతో సంతోషం. కాబట్టి దయచేసి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో మనము ఖచ్చితంగా నేర్చుకోవాలి ఒక యూనిటీగా, ఒక ఐక్యతగా మన దేవుని ఇంటి వారము.